మిగిలిపోయిన పిండి, పులిసిన పిండిని వేస్ట్ చేయకుండా ఇలా చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు. దోశ పిండి ఉండిద్ది కదండి మిగిలిపోయింది, దాన్ని అయితే ఇలా ఒక కప్పులో తీసుకోండి. మీరు దోశలు వేసుకున్నప్పుడు దోశలు ఒక రోజు, గుంత పునుగులు ఒక రోజు, ఒక రోజు ఇలాగా పులిసిన పునుగులు వేసుకోండి. ఈవినింగ్ టైంలో చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. దోశ పిండిని కొద్దిగా ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, కొంచెం సాల్ట్, వంట సోడా, బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర కనుక మైదా పిండి లేదా గోధుమ పిండి ఉంటే కనుక అదైనా వేసుకోవచ్చు. కాకపోతే అది వేసుకుంటే కొంచెం మెత్తగా వస్తాయన్నమాట. బియ్యం పిండి వేసుకుంటే కనుక బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి అన్నమాట. మీరు ఎలాగైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే బియ్యం పిండి వేసి కలిపి చేసా. బయట క్రిస్పీగా లోపల మెత్తంగా ఉన్నాయి. హోటల్లో ఎలా ఉంటాయో అలా వచ్చినాయి అన్నమాట. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే కనుక అది వేసుకొని ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. ఎప్పుడు చేసేలాగా కాకుండా వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటుంటే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు కలుపుకున్న పిండి పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసేసుకోండి. బాగా హీట్ అయినప్పుడు మాత్రమే ఇలాగా పునుగుల్లాగా వేసేసుకోండి, చిన్న చిన్న పునుగులు. ఎందుకంటే వంట సోడా వేసాం కాబట్టి పొంగుతాయి కాబట్టి చిన్న చిన్న పునుగులు వేసుకుంటుంటే పొంగుతాయి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోండి. మీరు కూడా ఇంట్లో దోశ పిండి కానీ ఏదైనా పిండి మిగిలిపోయినప్పుడు ఇలాగే చేస్తారా లేకపోతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇడ్లీ పిండి అయినా కానీ ఏదైనా పిండి మిగిలినప్పుడు ఇలా పునుగుల్లాగా వేసుకుంటే చాలా బాగుంటాయి, వేస్ట్ అవ్వదు, ఇలాగ మిగిలిపోతుంది. అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. మీకు కనుక ఇలాగే ట్రై చేస్తుంటే కనుక ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే ఒకసారి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో వాయి కూడా ఇలాగే వేసేసాం, ఎలా ఉందో చెప్పండి.